అంటే ఆల్రెడీ పేపర్లో వచ్చింది, మీరు అందరూ చూస్తారు, మీరు కూడా వచ్చారు, వచ్చారు సంతోషం.
సార్
కానీ అంటే ఇది ఎప్పుడు వెళ్ళలేదు, ఇది ఇటువంటి సంఘటన ఎక్కడ జరగలేదు కూడా, ఇదే ఫస్ట్ టైం ఒక దేవాలయంలోకి వచ్చి లోపలికి వచ్చి ఈ వ్యక్తిని కొట్టారు, అడగడానికి వచ్చిన వ్యక్తిని కూడా కొట్టేశారు, తన్నబోయారు, బూతులు తిట్టారు, అన్నీ తిట్టారు.
అది కూడా తెలుసు, లేడర్
ఏంటి ఏం యాక్షన్ తీసుకుంటున్నారు?
ఆల్రెడీ మేము పోలీస్ కేసు పెట్టాం.
తిట్టారు, ఏదో నామక కేసు ఏదో పెడతారు, నామక ఏదో కేసు పెడతారు.
అలా ఉండదండి, అలా ఉండదండి. I will ఇప్పుడు నేను డిఎస్పీ గారితో కూడా మాట్లాడతాను.
ఇప్పుడు ఆయన కూడా ఇదివరకు రౌడీ షీటర్, ఆయన రౌడీజం నుంచి అలాంటి మనుషులు కూడా వచ్చేసి ఇందులోకి వచ్చేసి ఈ దేవాలయంలోకి వచ్చి అర్జునుడు కొట్టినట్టు దేవుని కొట్టినట్టు లెక్క, అంటే అలా తయారైపోయారు మనుషులు.
నేను ఇప్పుడే చెప్పాను సార్, దేవాలయం అంటే దేవుడి తరపు ప్రతినిధి అర్చకుడు.
అదే అదే
మరి ఆయన్ని అంటే నేను ఇంకేం చెప్పను, అంతే కదా.
దేవుణ్ణి కొట్టినట్టు లెక్క.
దేవుడి తరపు ప్రతినిధి, మన దేవుడిని మనందరం ఎవరు ముట్టుకోలేము, ఆయన ముట్టుకునే అధికారం ఆయనకి ఇచ్చాడు స్వామి. అది ఇంకా ఆయనకి
చిన్న డౌట్ అండి శ్రీనివాస్ గారు.
అక్కడ అమ్మవారు కనకదుర్గ దేవాలయం కట్టారండి.
ఇప్పుడు మొన్న
సార్.
దేవాలయం మీ పర్మిషన్ ఉందండి కట్టింది? సినిమా రోడ్లో దేవాలయం కట్టారు.
నేను పదమూడు జిల్లాలు అందుకే అంటే నాకు అన్నింటిలోనూ ఇంటర్ఫేరెన్స్ అదే మా కాకినాడ జిల్లా ఎస్పీ గారు, ఆయన గారు కమిషనర్ గారు పర్మిషన్ ఇచ్చున్నారు,
అదే ఇక్కడ ఉంటారు కానీ కాకినాడలో ఉంటారు. మరి ఆయన పర్మిషన్ లేకుండా అవ్వదు కదండి. ఒకవేళ కమిషనర్ పర్మిషన్ ఇచ్చినా కింద స్థాయిలో మీకు తెలియకుండా గుడి కట్టారండి.
తెలియకుంటారు తెలియదు.
మీ పరిధిలో ఉన్న గుడి అది, ఎండోమెంట్స్ ఉన్న గుడి, టెంపుల్ అది. మీ పరిధిలో లేకుండా గుడి కట్టేశారు. ఈశాన్యంలో ఎవరన్నా బరువు పెడతారండి? ఈశాన్యంలో షాపులు కట్టారు. అదేనా కోర్టు ఆర్డర్ చేసి ఈశాన్యంలో గుడికి షాపులు కట్టారు. మేము అడుగుతుంటే కూడా సమాధానం చెప్పలేదు. మీకు కూడా ఫోన్ చేస్తే మీరు చెప్పారు. కానీ ఈ మీ ఎండోమెంట్స్కి సంబంధం లేకుండా కట్టారు. ఇప్పుడు షాపులు అమ్మేసుకున్నారు, కోటి యాభై లక్షల షాపులు అమ్మేసుకున్నారు. దేవాలయం మంది, అమ్మేవాడు ఒకడు, కొనుక్కునేవాడు ఒకడు.
నేను ఒకసారి
మరి వెంకటేశ్వర టెంపుల్ కడతారు, మీ పరిధిలో ఉందండి సాంబమూర్తి నారాయణ.
ఇద్దరు మొహాలు మొహాలు చూసుకుంటారేంటి?
ఏంటి మన గవర్నమెంట్ డబ్బులు ఇచ్చిందండి. అవును, డబ్బులు ఇచ్చింది, రెండు కోట్లు ఇచ్చిందండి. రెండు కోట్లు ఇచ్చిందని శంకుస్థాపన చేసుకున్నాం, టీటీడీ రెండు కోట్లు ఇస్తే ఈ దేవాలయం కడుతున్నామని చెప్పారండి. తర్వాత మళ్ళీ ఏమన్నారంటే ఎమ్మెల్యే గారు ఆయన స్వయంగానే రెండు కోట్లు కాదండి కోటి రూపాయలు వచ్చినాయండి అని చెప్పారు. టీటీడీ డబ్బులతోనే స్టార్ట్ చేస్తామని చెప్పారు. అది కూడా మీ పరిధిలో లేదు. అంటే ఈ వ్యవస్థలన్నీ కూడా ప్రభుత్వ పరంగా నడుస్తున్న వ్యవస్థలను ప్రైవేట్ వ్యక్తి చేతిలోకి వెళ్ళిపోయినాయి కాకినాడలో.
దేవాలయాలు ఎమ్మెల్యే మనుషుల చేతిలోకి వెళ్ళిపోయినాయి. ప్రస్తుతం కడుతున్న దేవాలయాలు ఎమ్మెల్యే మనుషుల చేతిలోకి వెళ్ళిపోయినాయి. అసలు మీ పరిధిలో లేకుండా పోయినాయి అన్ని కూడా, మీ పరిధిలో లేకుండా పోయినాయి అన్ని కూడా. అనేది అది. అందుకే అన్ని దేవాలయాల పరిధిలోకి వెళ్ళిపోయినాయి కాబట్టి, దేవాలయాలు కూడా వైసీపీ నాయకుల చేతిలోకి వెళ్ళిపోయినాయి కాబట్టి కొట్టారు ఈ రోజున.
ఇది సార్, నాకు పార్టీతో సంబంధం లేదు
మీ పరిధి మీ పరిధి మీ పరిధిలో ఉంటే కొట్టరండి. మీ పరిధిలో లేవు ఇప్పుడు దేవాలయాలు,
సార్.
పరిధిలో లేవని తెలుసు. దేవాలయాలు వైసీపీ నాయకుల చేతులు తీసుకోబట్టే ఈ రోజు అర్చకుడిని కొట్టడం జరిగింది. ఇది చాలా అన్యాయం అండి. ఏదైనా మీరు దీని మీద సీరియస్గా తీసుకోవాలి.
సార్ సార్ నేను ఒకటే అన్నా, నేను నేనేమన్నాను, మా నాన్నగారిని కొడితే ఎంత ఫీల్ అవుతారు అంత ఫీల్ అయినా చేయలేని పెద్ద కూడా మీతో మాట్లాడాను. అదే నా పెద్ద ఆయన
ఇది అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ ఆవేదన అండి ఇది. నేను చెప్పేది నాది కాదండి, ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ ఆవేదన అండి ఇది. నేను చెప్పే ఆవేదన అంతా కూడా ఈరోజు
ఒక విధుల్లో ఉన్న ఉద్యోగిని కొడితే నాన్ బెయిలబుల్ కేసు పెట్టాలి కదా సార్, అది మీరు ఏమైనా డిమాండ్ చేస్తారండి నాన్ బెయిలబుల్ పెట్టాలని?
తప్పనిసరి. చూడండి చూడండి చూడండి, దానికి సెక్షన్ ఉంటుంది.
ఆ, అంటే యాక్చువల్గా ఓకే సార్,
గవర్నమెంట్ ఎంప్లాయ్ ఒక ఉద్యోగంలో ఉంటుంది.
ఒక ఎంప్లాయీని కొడితే ఖచ్చితంగా నాన్ బెయిలబుల్ కేసు పెట్టాలి.
ఏం చేస్తారో చూడండి చూడండి. నేను వచ్చాను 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 వచ్చాను, వాస్తవాలు చెప్తున్నాను.
విధుల్లో ఉన్న ఉద్యోగిని కొడితే ఖచ్చితంగా పెట్టాలి సార్. అది మరి మీరు మీరు డిమాండ్ చేసి మీరు పెట్టించాలి సార్. మీ పూజారికి న్యాయం చేయాలి. ఓకే.
కొట్టారు. కాకినాడ శివాలయం చాలా ప్రసిద్ధిగాంచిన శివాలయం, పురాతనది, గర్భగుడిలో జరిగింది. ఏమంటారు దీన్ని?
ఏమంటాం ఏంటండి, అర్చకులు కొట్టడం ఏంటండి? మీరు న్యూస్ వస్తే మిమ్మల్ని కూడా కొడుతున్నారు, మీ మీద కూడా దాడులు చేస్తున్నారు. ఇదే చంద్రశేఖర్ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఏదన్నా ఎక్కడన్నా అన్యాయం జరిగితే, అక్రమం జరిగితే ప్రజల ఆవేదన వ్యక్తం చేస్తే మీ టీవీలోని టీవీ ఛానల్లోని లారీలు పెట్టి తొక్కించమన్నాడండి, లారీలు పెట్టి తొక్కించమన్నాడు. మేము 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 పాత్రికేయులు కూడా ఎంత దారుణం అంటే ఈ రోజున కాకినాడ నగరంలో పెద్ద శివాలయం, చాలా పవిత్రమైన శివాలయం, అలాంటి శివాలయంలో వెంకట సత్యసాయి గారిని, విజయ్ కుమార్ గారిని ఈరోజు ద్వారంపూడి ముఖ్య అనుచరుడు ఎక్స్ కార్పొరేటర్ చిరియాల చంద్రరావు చంపమే కొట్టాడు, తన్నబోయాడు. ఆఖరికి అందరూ ఏదో వచ్చారు కాబట్టి తప్పించుకోవడం జరిగింది అక్కడ. ఏదైనప్పుడు కూడా ఈ రోజున దుర్మార్గం ఏ విధంగా ఉందంటే ఈ రోజు ఈ రాష్ట్రంలో ఆఖరికి అర్చకుని కొడితే దేవుని కొట్టినట్లు లెక్కండి. ఈ రోజున దేవుని కొట్టినట్లు లెక్క భావిస్తున్నారు. నేను కాదు, ఐదు కోట్ల జనాభా భావిస్తున్నారు. ఈ రోజున ఐదు కోట్ల జనాభా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఈ రోజున. ఎంత దారుణం అండి ఇది. ద్వారంపూడి అనుచరుడై ఉండి దౌర్జన్యాలు పెరిగిపోయి ఇక్కడ రౌడీజం పెరిగిపోయింది, గోండాజీ పెరిగిపోయిందని గతం నుంచి మేము చెప్పుకుంటూ వస్తున్నాం. ఈ రోజు భూ కబ్జాలు, రౌడీజం కాకుండా దేవాలయాలు కూడా హ్యాండ్ వర్క్ చేసుకున్నారు. ఈ రోజున దేవాలయాలు కూడా హ్యాండ్ వర్క్ చేసుకున్నారు వైసీపీ నాయకులు, కార్యకర్తలు హ్యాండ్ వర్క్ చేసుకున్నారు. కాబట్టి ఈ రోజు అర్చకుల మీద కూడా ఈ రోజు కొట్టే పరిస్థితికి వచ్చారంటే ఈ రాష్ట్ర పరిస్థితి ఏ విధంగా ఉందనేది ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అసలు దేవాదాయ శాఖ పనిచేస్తుందండి? దేవాదాయ శాఖ కూడా కంట్రోల్లోకి వెళ్ళిపోయింది ఈ రోజున. జగన్మోహన్ రెడ్డి కంట్రోల్లోకి వెళ్ళిపోయింది. గతంలో కూడా ఎన్నో దౌర్జన్యాలు చేశారు. దేవుడి గుళ్ళు కూడా పడగొట్టేశారు, విగ్రహాలు పడగొట్టేశారు. విజయనగరం జిల్లాలో కానీ అనేక ప్రాంతాల్లో కానీ
చెప్పండి.
అనేక ప్రాంతాల్లో కానీ చాలా చోట్ల విగ్రహాలు పడగొట్టినప్పుడు కానీ, పిఠాపురంలో కానీ అనేక ప్రాంతాల్లో రథాలు తగలబెట్టారు అంతర్వేదిలో. ఆ రథాలు తగలబెట్టినప్పటికైనా సరైన యాక్షన్ తీసుకుని ఉంటే ఈ పరిస్థితి ఉండేది కాదు. గతంలో జరిగినటువంటి సంఘటనలు యాక్షన్ లేకే ఈరోజు ఆఖరికి అర్చకులు కొట్టే పరిస్థితికి వచ్చింది. ఈ రోజున గర్భగుడిలోనండి, శివాలయంలో ఆ రోజు శివాలయంలో లోపల పూజ చేస్తున్న ప్రాంతంలో, బయట కూడా కాదండి. ఎంత దారుణం అండి ఇది.